కూడా ఇక మేము ఏం చెప్పాలి? ఇక పదేళ్ళు పది కిస్తీలు పెట్టిన ముఖ్యమంత్రి కేసీఆర్ని ఏమో ఏమనకపోతుంది. పదే పది పది లక్ష లక్ష ఐదేళ్ళకు లక్ష ఐదేళ్ళకు లక్ష ఒకటేసారి రుణమాఫీ అన్నాడు కేసీఆర్. అదొక నాలుగేళ్ళు, ఇదొక ఐదేళ్ళు, మొత్తం మీద అటు ఇటు చేస్తే తొమ్మిది పదేళ్ళు పది కిస్తీలు, రెండు లక్షలకు పది కిస్తీలు పదేళ్ళు, రెండు లక్షలకు ఎనిమిది నెలల లోపల ఎనిమిది లక్షలు రెండు లక్షలు మాఫ్ అయిపోయినాయి. మా కమిట్మెంట్ ఏంది? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా క్యాబినెట్ మినిస్టర్ కమిట్మెంట్ ఏంటి కాంగ్రెస్ పార్టీది? రెండు లక్షల రూపాయలు ఒకే కిస్తులో, అంటే ఎట్ ఎ టైం మాఫీ చేయాలి. అదే కదా జరిగింది ఇక్కడ. ఇప్పుడు మూడు లక్షల అప్పు తీసుకున్నాడు ఉన్నారు, నాలుగు లక్షల అప్పులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, రెండున్నర అప్పులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ డౌట్ అదే కదా. మన కమిట్మెంట్ రెండు లక్షల వరకు,
వరకు ఇస్తే అయిపోతుంది కదా, రెండు లక్షల వరకు ఇచ్చేస్తే అయిపోతుంది, మిగతాది వాళ్ళు చూసుకుంటారు. కానీ కానీ మీరు అది కడతారు, ఇది ఇస్తామంటున్నారు.
రెండు లక్షలు అవుతున్నాయి కదా.
ఇంకా పైన ఉన్న యాభై వేలు కట్టినాకనే రెండు లక్షలు అయితే అప్పటిదాకా కాదు.
నేనేమంటున్నా అంటే మీరు అడిగే ప్రశ్నలు, వాళ్ళు చెప్పే ప్రశ్నలు, మీరు వినే ప్రశ్నలు, మీరు వినేటి అన్నీ కూడా కొంత కన్ఫ్యూజ్ ఉన్నాయి. ఇవన్నీ కన్ఫ్యూజ్ ఉన్నాయి కూడా. భట్టి విక్రమార్క గారు ఇని దాన్ని ఎట్లా చేయాలో చేస్తున్నాడు. ఏం ఏం టెన్షన్ ఏం అవసరం మేడం, అవసరం లేదు.
రైతు రైతు బంధువు పెట్టుబడి సాయం కింద
అది ఏమైందంటే పదేళ్ళు బూజు పట్టిపోయింది. ఏది ఈ ప ఈ ఈ రైతు రుణమాఫీ ఆ స్కీము ఫైల్స్ అన్నీ బూజు పట్టిపోయినాయి మొత్తం. పదేళ్ళ డి బీఆర్ఎస్ గవర్నమెంట్లో బూజు పట్టినాయి ఆ స్కీమ్ది. ఇప్పుడు మా భట్టి విక్రమార్క ఫైనాన్స్ మినిస్టర్ అవన్నీ తీసి కడిగి చేసేసరికి ఈ ప్రశ్నలన్నీ వస్తున్నాయి మాకు. అది ప్రాబ్లం అది.
మన ఇప్పుడు దళిత బంధు, గొర్రెల స్కీము వాళ్ళ మీద చర్యలు ఉంటాయా మన ప్రభుత్వంలో?
ఇప్పుడు అక్కడ దళిత బంధు కానీ గొర్రెల స్కీమ్ కానీ ఈ సబ్జెక్ట్ అంతా మినిస్టర్స్ మాట్లాడతారు అదంతా, అంతే కదా రాజు. ఎందుకంటే సబ్జెక్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళు మాట్లాడతారు.
అసెంబ్లీ బాగలేదని మీరు అంటున్నారు. వేముల ప్రశాంత్ రెడ్డి మీరు అబద్ధాలు మాట్లాడు, అబద్ధాలలో మీకు నోబెల్ బహుమతి ఇవ్వాల్సిందే అని అంటున్నారు ఆయన.
ప్రశాంత్ రెడ్డి నోబుల్ అంటే ఆయన అసలు ఆయన అప్పు ప్రశాంత్ రెడ్డి నోబుల్ బహుమతి కాంగ్రెస్లో
అబద్ధాలు ఆడినందుకు మీరు అబద్ధాలు
అసలు నోబెల్ బహుమతి అంటే ఏంటిది అది?
విశిష్టమైన
అంటే మంచిదే కదా.
అబద్ధాలు అంటున్నాడు ఆయన.
ఆ నోబెల్ బహు అది ఎందుకు వస్తుంది నాకు తెలియదు మళ్ళీ అదంతా.
అంటే ఏదైనా శాస్త్రవేత్తలు. ప్రత్యేకత ఇప్పుడు
అంటే నోబెల్ బహుమతి అనే దాని దాని వాల్యూ ఉందా
ఉంది ప్రపంచ స్థాయి.
మరి? అంతా దాన్ని ఎందుకు కొని చేస్తున్నాడు ప్రశాంత్ రెడ్డి? ఆ అవార్డుని ఎందుకు కొని చేస్తున్నాడు ఆయన?
మీరు అబద్ధాలు ఆడడంలో నంబర్ వన్ ఉన్నారు, మీకు నోబెల్ బహుమతి ఇవ్వాలంటున్నారు.
సరే, నోబెల్ బహుమతి సబ్జెక్ట్ పోని, కానీ అబద్ధాలు ఆడుట్ల నంబర్ వన్ రాష్ట్ర రాజకీయాలు ఎవరయ్యా అంటే కేసీఆర్. అబద్ధాలకు పుట్టినిల్లు ఎవరయ్యా అంటే బీఆర్ఎస్ పార్టీ. అబద్ధాలకు తల్లిగారిల్లు, అబద్ధాలకు అత్తగారిల్లు ఏదయ్యా అంటే బీఆర్ఎస్ పార్టీ.
తల్లిగారి తల్లిగారి
అబద్ధాలకు తల్లిగారిల్లు, అబద్ధాలకు అత్తగారిల్లు ఏదయ్యా అంటే బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ ఫ్యామిలీ.
అక్కడి నుంచి నీకు వస్తాను కదా. అవరేకేషన్ అత్తమ్మ
ఓకే, ఇది బంద్ చేసి చెప్తా మీకు. అలా చాలు కదా, రైట్.
బాగుంది కదా, బాగుంది.
అబద్ధాలకు చాలి, అబద్ధాలకు అత్తగారిల్లు, తల్లిగారిల్లు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీఆర్ఎస్ కేసీఆర్ చేసిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంటే కదా. ఇది నిజమే కదా. తెలంగాణ ఏ గ్రామం పోయినా తెలంగాణలో ఉన్న రైతులందరూ ఇది ఏకీభవిస్తారు కదా. దీన్ని ఎవరు కూడా అట్లా చేయలేదు అనేది అనే అవకాశం అయితే లేదు. మొదటి ఇదొకటి. అదే ఉచిత మహిళలకు బస్సులో ప్రయాణం ఎనిమిది నెలలు అవుతుంది. కోట్ల రూపాయల మొన్న ఏదో పేపర్లో చూసిన నేను, ఉచిత మహిళలు ఉచిత ఆర్టీసీ ప్రయాణంలో ఆర్టీసీకి ప్రభుత్వం నుంచి డబ్బులు కట్టాలి, అక్కడ పెరుగుతుంది అని. అంటే కోట్ల రూపాయలకు సంబంధించి ప్రజల ప్రజలు డైరెక్ట్గా ఎంజాయ్ చేస్తున్నారు, అనుభవిస్తున్నారు. మహిళలు ప్రధానంగా ఆర్టీసీ బస్సుల్లో ఈ రాష్ట్రం మొత్తంలో ఎక్కడ మహిళలు తిరిగినా ఉచితంగా ఆర్టీసీ బస్సులో తిరుగుతున్నారు. ఈ రెండు ఎట్ ఏ టైం. ఇక దానికి తోడు గ్యాస్ సిలిండర్ ప్రాసెస్ ఆల్రెడీ ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానీ, లేకపోతే రెండు వందల యూనిట్ కరెంటు కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకొకటి ఆలోచన చేయండి, తెలంగాణ ప్రజలు యావత్ సమాజం కూడా ఆలోచన చేయాలి. గత పదేళ్ల కాలంలో రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఏ రకంగా జరిగినాయి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అసెంబ్లీ సమావేశాలు ఏ రకంగా జరుగుతున్నాయి చూడండి. పదేళ్ల కాలంలో ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తే నిలదీసే ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్కి ఎప్పుడు కూడా మైక్ ఇవ్వకుండే కేసీఆర్ ప్రభుత్వం. ఒక సందర్భంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అండ్ సంపత్ ఎమ్మెల్యే ఇద్దరు ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలుగా వారు అసెంబ్లీలో గలమెత్తితే మైకులు కట్ చేయడము, దాని తర్వాత వారు అసెంబ్లీకి రాకుండానే టోటల్గా సస్పెండ్ చేయడం జరిగింది. ఇది ఒక మన ముందున్నటువంటి విషయం, మనకు చాలా క్లారిటీగా కనబడుతున్నది మనకి ఇదంతా కూడా ఇక్కడ. మరి మొన్న చూడండి, మనము ఈ ఎనిమిది నెలల కాలంలోనే మనము హరి ఎన్ని ఎన్నిసార్లు అసెంబ్లీ సమావేశాలు మొన్న పది రోజులు కాక అంతకుముందు రెండు సార్లు అంటే మూడు సార్లు ఇప్పటికీ టూ ప్రమాణ స్వీకారం ఒకసారి, ఓటానకుండా ఒకసారి, మొన్న బడ్జెట్ ఫుల్ బడ్జెట్ ఒకసారి, అంటే ఎనిమిది నెలలే మూడు సార్లు అసెంబ్లీ సమావేశాలు కంటిన్యూగా వన్ మంత్ జరిగినాయి. అంటే ఒక నెల రోజులు, ఎనిమిది నెలల నెల రోజులు మన అసెంబ్లీ సమావేశాలు ప్రజల కొరకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేశారు. ఎక్కడైనా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా, డిప్యూటీ సీఎం గారు మాట్లాడినా, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడినా, ఇంకా మినిస్టర్స్ ఎవరు మాట్లాడినా, అపోజిషన్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ గారు మాట్లాడినా, ఆయనైతే మొన్న ఒక్కసారి వచ్చిండు కేసీఆర్ గారు, కేటీఆర్ మాట్లాడినా లేదా హరీష్ రావు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా వాళ్ళు ఫుల్ సాయం సమయం ఇచ్చారు కదా. అధికార పార్టీ కంటే ఎక్కువ సమయం ప్రతిపక్ష పార్టీకే ఇచ్చిర్రు అని ఒక వార్త వచ్చింది. ఇది నిజమే కదా? అంటే ఇంత ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ పూర్తి స్వేచ్ఛనిస్తున్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద బీజేపీ బీఆర్ఎస్ నిందలు వేస్తూనే ఉన్నారు. వాళ్ళు నిందలు తప్పితే వాళ్ళకి ఇంకో పనే లేదు. బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానివ్వండి, లేదా బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు కానివ్వండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూడండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా క్యాబినెట్ మినిస్టర్సు ఒక నిర్ణయం ఏం చేసిర్రు? హైదరాబాదు అనేది ఒక జంట నగరము, హైదరాబాదు భాగ్యనగరము, హైదరాబాదు మూసీ నది ప్రక్షాళన.
Musi నది ప్రక్షాళన చేయాలి, దానికి బడ్జెట్లో డబ్బులు కేటాయించారు. ఆ ప్రాంతం అంతా గ్రీనరీ చేయాలి, ఆ ప్రాంతం అంతా ఆ మురికి యొక్క మురికినంతా తొలగించాలి, ఆ మూసీ నదిని ఆ మురికి యొక్క వ్యవస్థ నుంచి పక్కకు చెయ్యాలి అని ఒక ప్రాధాన్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెట్టుకోవడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం అది. అంటే దాని మీద విమర్శలు బీజేపీ, బీఆర్ఎస్. అంటే మూసీ నది ప్రక్షాళన అవినీతి ఆ డబ్బుల కోసమే అంట. ఇప్పుడు మూసీ నది, మూసీ రివర్ మంచిగా చేస్తాము, చేస్తా అంటేనేమో డబ్బుల కోసం చేస్తున్నారు అని అంటారు, చెయ్యకపోతేనేమో మూసీ రివర్ గురించి, నది గురించి, మూసీ నది గురించి పట్టించుకుంటే లేదంటారు. ఈ రెండు మీరే అంటే ఏం చేయాలి చెప్పండి మీరు. మూసీ నది గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పనులు ప్రారంభిస్తున్నంటేనేమో ఇది మీరు పైసల కోసం చేస్తున్నారు అంటారు. ఒకవేళ మూసీ నది రిపేర్ మంచిగా చేయకుండా ఊకుంటేనేమో మీరు మూసీ నది గురించి పట్టించుకుంటే లేదు అని అంటారు. బండి సంజయ్ గారు, మీకు కొంత స్పష్టత మీకున్నదా లేదా? మీరు ఒక ఒకటి స్పష్టత ఇవ్వండి. బీజేపీ బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఒక తీర్మానం చేయండి. మేము కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మినిస్టర్స్ మూసీ నదిని ప్రక్షాళన చేయాలి అని పదిహేను వందల కోట్ల రూపాయలు దానికి కేటాయించడం జరిగింది. ఇది మేము, మీరేమో పైసలు మీరేమో బదలాం చేస్తున్నారు, మీరు ఒకటి ఒక తీర్చేయండి. మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూసీ నది రిపేర్ చెయ్యాలా చేయొద్దా? మీరు చెయ్యొద్దని ఒక తీర్మానం చేసి మీడియాకు రిలీజ్ చేయండి. కానీ అబండాలు రాళ్ళు వేస్తుడు బంద్ చేసేసేయండి మీరు, ఈ రాళ్ళు కొట్టుడు బంద్ చేయండి మీరు. నేను ఇంకొక అచ్చా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంటు మూసీ నది ప్రక్షాళన చేస్తున్నారు అని మీరు నిందలేస్తున్నారు కదా, ఎప్పుడైనా మీరు గంగా నది ప్రక్షాళన చేస్తామని అన్నప్పుడు మీరు అవినీతి చేస్తున్న చేస్తారు, మోడీ గారు అవినీతి కోసమే గంగా నది ప్రక్షాళన అంటుండని అని ఎప్పుడైనా అక్కడ మా నాయ మా రాహుల్ గాంధీ గారు కానీ వా మా రాహుల్ గాంధీ గారి కింద మాలాంటి నాయకులం ఎప్పుడన్నా మేము మోడీ గారి గురించి ఎప్పుడన్నా నింద చేసినాం అట్లా? ఈ జ్ఞానము కూడా బీజేపీ లీడర్షిప్కి లేకపోవడం బాధాకరం.
హోందాతత్వం బీజేపీ నాయకులు లేకపోవడం చాలా బాధాకరం. ఒక మంచి పనిని చేసేటప్పుడు మంచి పని అనండి. ఇక మీరు గంగా నదిలో గంగా నదిలో మోడీ గారు అవినీతి చేసిండు అని అంటే మీరు మీరు ఒప్పుకుంటే దీని గురించి అప్పుడు మేము క్లారిటీ ఇచ్చేస్తాం. మేము ఇదొకటి. ఇప్పుడు చూడండి, ఎనిమిది నెలల్లో నేను రెండు రోజులు సెక్రటరియట్కి పోయినా. మొన్న అసెంబ్లీకి రెండు రోజులు ఉన్నా, నేను పోయినా, రెండు రోజులు సెక్రటరియట్కి పోయినా.